ఫ్రీ అయింది లోట.
అందరికి ఇట్లా కొడతానట వెంకటేశ్వర గోపాల్ పొన్నాల రామ్మోహన్ ఉన్నాడు.
రైట్.
అయ్యగారు దీపం ఎక్కేమంటారు ఇలా.
వద్దు. సతీష్ అయ్య గారికి జై. అంతే సార్. అమ్మ మంగళారతి. ఏమవుతుంది?
అరే డబ్బా తీసుకున్నావు డబ్బాని.
అందరూ కూడా నమస్కారం చేయండి. చెప్పండి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. మంగళమూర్తి మోరయానండి. మంగళమూర్తి, మంగళమూర్తి. వచ్చే సంవత్సరము తొందరగా అనండి. వచ్చే సంవత్సరము. జై బోలో గణేష్ మహారాజ్ కి.
VG news.
లేపరా,
రెండు కిలో ముందు.
బొంగులు లేపరా.
బొంగులు పెట్టుకోండి ఇద్దరు.
సముద్రం కాలనీ డెవలప్మెంట్ కమిటీ ద్వారా ఈ 9 రోజులు నవరాత్రోత్సవాలు జరుపుతున్నాం. ఈరోజు నిమజ్జనం జరపడందుకు అన్ని విధాల కార్యక్రమం మొదలైంది. ఈ కార్యక్రమం తర్వాత నిమజ్జనం కార్యక్రమం స్టార్ట్ అయింది. ఇది తీసుకెళ్ళి ములుగు రోడ్డు దగ్గర ఉన్న చెరువులో నిమజ్జనం చేయడం జరుగుతుంది. ఈ కాలనీ వాసులందరూ కూడా ఈ నిమజ్జనంలో 9 రోజులు అన్ని విధాలా పాల్గొని అన్ని విధాలా వాళ్ళు సహకరించారు. వాళ్ళందరూ కూడా కృతజ్ఞతలు. అలాగే ఈ కాలనీ డెవలప్మెంట్ గురించి అన్ని విధాలు ప్రతిరోజు పూజలు చేస్తూ కాలనీ డెవలప్మెంట్ గురించి, కాలనీ ప్రజల బాగోగుల గురించి చేయడం జరిగింది. దానికి మా కమిటీ సభ్యులు, మా అయ్యగారు కూడా చాలా విధంగా నన్ను ప్రతిరోజు ఆశీర్వదించడం జరిగింది. కాబట్టి అంతా మంచి జరగాలని కాలనీకి కోరుకుంటున్నాం మేము. మా చైర్మన్.
ఈ లడ్డు వేలంపాట ఎంత పోయింది సార్?
పేరు చెప్పండి సార్.
లడ్డు వేలం పాట 17,1600కు పోయింది.
మీ పేరు చెప్పండి.
సీతారామరెడ్డి, నామిరెడ్డి సీతారామరెడ్డి చైర్మన్.
గణపతి నవరాత్ర ఉత్సవాలు ఎంతో అంగరంగ వైభవంగా జరుపుకోవడం అనేది జరిగింది. మా బాలసముద్రం కాలనీ వాసులంతా దాతలు కానీ మిగతా కార్యక్రమాలు అన్నిటి కూడా మంచిగా సహకరించారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుతున్నాము. మా డెవలప్మెంట్ కమిటీకి నెక్స్ట్ ఇయర్ కూడా ఇంకా ఘనంగా జరుపుకోవాలన్నది మేము ఆశిస్తున్నాము. ప్రజలందరికీ కూడా గణపతి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాము.
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. గణపతి మూలాధార స్వరూపుడైన పరమేశ్వరుడు. ఆయన మనం కూర్చునేటప్పుడు మూలాధారం నుంచి సహస్రారం వరకు కూడా అన్ని చక్రాలలో ఆయన మూలాధార అధిపతి కాబట్టి ఆ మూలాధారం నుంచి సహస్రారం వైపు కూడా ప్రయాణం చేసేందుకు మనుషులకు చక్కటి అవకాశాన్ని ఇస్తాడు. మరి ఆ పరమాత్మ తత్వమే మన లోపల ఆత్మస్వరూపమై నిబిడీకృతమై ఉంటుంది. మన బాలసముద్రం కమిటీ అధ్యక్షులు నామిరెడ్డి సీతారాం రెడ్డి గారు ఈ నవరాత్ర మహోత్సవాలను నిర్వహించి, తర్వాత అదేవిధంగా రవీందర్ రెడ్డి గారు, తర్వాత ఇక్కడ ఉన్న సుధాకర్ రెడ్డి గారు, తర్వాత
మారాము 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 పేరే మారాము,
మారాము అంటే ఆయన పేరు, అంటే రాముడు ఎట్లాగో నేను కూడా రామునే, రమేష్ రాము రామచంద్ర అని మా అమ్మగారు పిలుస్తుంది.
బాలరాముడు.
తర్వాత నా పేరు రమేష్ శర్మ అని ఎక్కువ ఇక్కడ అందరికీ తెలుసు. ఈ బాలసముద్రం ఏంటంటే ఒక ఏకీకృతం చేసి అందరినీ కూడా ఒక తాటిపై నడిపించేందుకు నేను సంకల్పం చేసుకొని ఒక అయ్యగారుగా అందరికీ కూడా చక్కటి జ్ఞానాన్ని అందించాలని ఈ నిమజ్జన మహోత్సవంలో అందరూ కూడా పాలు పంచుకొని ఆనంద ఉత్సాహాలతోని కూడా భగవంతుని కృపకు పాత్రులై వారికి ఆరోగ్యము, ధన కనక వస్తువాహన సకల సంపదలు కూడా కలగాలని కోరుకుంటున్నాము. జై బోలో భారత్ మాతాకి, హిందూ ధర్మానికి జై బోలో భారత్ మాతాకి జై, బోలో హిందూ ధర్మానికి
జై భారత్ మాతాకి జై, జై బోలో గణేష్ మహారాజ్కి జై. నేను డాక్టర్ ఎన్ మారాము, బాలసముద్రం డెవలప్మెంట్ కమిటీ తరఫున చైర్మన్ గారు నామిరెడ్డి సీతారాం రెడ్డి గారు, చిన్నం రవీందర్ రెడ్డి గారు మరియు అదరు కమిటీ మెంబర్స్ సహాయంతో ఈ వినాయక నవరాత్రి పూజోత్సవం సంపూర్ణంగా దిగ్విజయంగా జరుపుకున్నాము. ఇప్పుడు నిమజ్జన కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నాము. ఆ భగవంతుని కృప మా డెవలప్మెంట్ కాలనీ వాసులకే కాక సకల భారత అఖండ భారతానికి దిగ్విజయం చేకూర్చాలని, సకల సంపదలు అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ ఆ వినాయకుడిని ప్రార్థించినాము. ఇప్పుడు మన అందరూ సుఖ సంతోషాలతో యుద్ధాలు లేకుండా ప్రపంచం శాంతిగా ఉండాలని మా డెవలప్మెంట్ తరఫున అందరి తరఫున మా నామిరెడ్డి సీతారామరెడ్డి గారు పిలుపునిస్తున్నారు. ఈ ప్రపంచం మొత్తం శాంతిగా ఉండాలి, యుద్ధాలు లేకుండా ఉండాలని భగవంతుని ప్రార్థించినాము. జై బోలో గణేష్ మహారాజ్కి.
జై బోలో గణేష్ మహారాజ్.
మేము మొట్టమొదటిసారి బాలసముద్రం డెవలప్మెంట్ కమిటీ తరపున మా సీతారామరెడ్డి ఆధ్వర్యంలో మొట్టమొదటిసారి మేము గణపతి మండపం పెట్టడం జరిగింది. ఈ 9 రోజులు కూడా చాలా చక్కటి కార్యక్రమం చేయడం జరిగింది. అదేవిధంగా అన్నదాన కార్యక్రమం కూడా చాలా పెద్ద ఎత్తున ఒక 1500 మందికి దాదాపుగా అంతమందిని ఎవరు ఇక్కడ చేయలేదు, అంత పెద్ద ఎత్తున చేసినారు. అదేవిధంగా ఇటు ప్లేస్ కూడా మొట్టమొదటిసారి మంచి సెలెక్ట్ చేయడం జరిగింది. ఎవరికి కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా తప్పకుండా జరిగింది. ఇక ముందు ముందు కూడా మా సీతారామరెడ్డి గారి ఆధ్వర్యంలో ముందు ముందు మేము ఇంకా చక్కటి కార్యక్రమం చేయాలని, అదేవిధంగా మా భారత డెవలప్మెంట్ కార్యక్రమం ఎన్నో కార్యక్రమం చేస్తున్నాం. వాటికి కూడా ఎలాంటి విఘ్నాలు లేకుండా ఉండాలని ఆ గణపతి దేవుని ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా దేశం సుఖశాంతంగా ఉండాలా, ప్రజలు సుఖశాంతంగా ఉండాలా, పాడి పంటలు కూడా మంచిగా పండాలా అని కోరుకుందాం. ఒక్కటే దేశం సంతోషంగా ఉంటేనే మనం ఉంటాం. కాబట్టి మనకి రైతులు మంచిగా ఉండాలా, మా ఆర్మీ వాళ్ళు బాగుండాలా, జవాన్లు బాగుండాలా, అందరూ బాగుండాలి కోరుకుందాం. ఆ గణపతి దేవుణ్ణి కూడా మనం ప్రార్థిస్తాం. మీరు అందరూ కూడా బాగుండాలా. మీ టీవీ ఛానల్ వాళ్ళు కూడా మేము కోరేది ఏంటంటే మనకి తప్పకుండా కవర్ చేయండి.